ఈ రోజుల్లో కొంతమంది హైందవ సహోదరులు చాలా మంది ఏం చేస్తున్నారంటే, ఆ క్రైస్తవులు ఎవరైతే కరపత్రికలు పంచుతున్నారో అలాంటి వారి గురించి, లేదా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి, లేదంటే బైబిల్ గురించి, లేకపోతే బైబిల్ దేవుని గురించి, పరిశుద్ధాత్మ గురించి చాలా భయంకరమైన బూతులు తిడుతున్నారు, బూతులు తిడుతున్నారు. ఆ హైందవ సహోదరులు గమనించవలసిన విషయం ఏంటంటే, కొంతమంది మత పిచ్చి పట్టిన వాళ్ళు చాలా నీచాది నీచంగా యేసు ప్రభువుని, బైబిల్ని, తండ్రైన దేవుణ్ణి తిడుతున్నారు. ఒరే నాయన, మీకు అర్థం కాని విషయం ఏంటంటే, అసలు మీరు పూజించే రాముడే వేరొకరిని తప్పుగా మాట్లాడలేదు, మీరు పూజించే శివుడే వేరొకరిని బూతు మాట అనలేదు. మీ దేవుళ్ళే అంత పవిత్రంగా ఉన్నారు. ఆ దేవుని నమ్ముకున్న మీరు ఎందుకు అంత నీచంగా మాట్లాడుతున్నారు? అసలు మీ గ్రంథాలలో ఒక స్త్రీని కానీ, లేదా ఒక వ్యక్తిని కానీ, ఒక సహోదరుని కానీ నోటుకొచ్చిన మాటలు మాట్లాడమని ఎక్కడైనా మీ గ్రంథాల్లో రాయబడిందా? రాయబడిందా? అసలు మీ గ్రంథాల్లో చెప్పని కూడా మీరు చేస్తున్నారు అంటే మీ దేవుడు చెప్పిన విషయాలు మీరు పాటించట్లేదు. మీరు ధర్మాన్ని రక్షిస్తామంటారేంటి? మీ దేవుడు చెప్పిన మాటలు ఏవైతే ఉంటాయో అవి పాటించేవాడే కదా ధర్మాన్ని రక్షించేది. మీ దేవుడు చెప్పిన మాటల్ని పాటించకుండా నచ్చినట్టుగా బూతులు మాట్లాడుతూ నువ్వు ఉంటే మరి మీరు ధర్మాన్ని రక్షించే వాళ్ళు అవుతారా? ఖచ్చితంగా ధర్మాన్ని రక్షించే వాళ్ళు కాదు. హిందూ సహోదరులారా గమనించండి, ఇలాంటి వారికి మీరే బుద్ధి చెప్పండి.